హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
ఇంకో నిన్న అయితే అక్కనైతే తీసుకొచ్చింది కదా మమ్మీ. మమ్మీ డాడీ మా అక్క మమ్మీ డాడీ మమ్మీ డాడీకి అయితే స్పెషల్ అయితే చికెన్ ఫ్రై.
స్పెషల్ అయితే చికెన్ ఫ్రెష్గా అయితే కడిగిన
ఇంకో అక్క చూడు ఎంత ఫ్రెష్ చికెన్ తీసుకొచ్చిందో, మంచి గడిగి అయితే తీసుకొచ్చింది అక్క. మరి ఏమేస్తారు ఇలా చూద్దాం రండి, మరి ఏమేమి వేస్తారు.
మేమా ఇప్పుడైతే చికెన్ అయితే ఉప్పు
చికెన్ అయితే చికెన్లో సాల్ట్ అయితే వేస్తారు అనమాట. ఇప్పుడైతే పసుపు అయితే కొంచెం అయితే వేస్తారు.
అక్క మీరు ఎట్లా చేస్తారు అక్క అంతా?
ఈ మారా ఫస్ట్ ఉప్పు వేసుకొని తర్వాతకి పసుపు వేసుకొని ఇప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇక వేసేసి మంచిగా కలుపుతుంది అనమాట. ఇప్పుడే దంచుకున్నాం కాబట్టి చాలా బాగా టేస్ట్ అనేది ఉంటుంది. ఫ్రై కదా బాగుంటుంది అనమాట. ఇప్పుడే దంచుకొని వేసుకుంది బాగుంటుంది.
అక్క కారం వేస్తారా? మరి
కారం అయితే వేస్తున్నారు అక్క వాళ్ళైతే.
అక్క అక్క మీరు చేస్తే మాకు సూపర్ ఉంటుంది అక్క.
అవునారా? ఫస్ట్ టైం అయితే అక్క వాళ్ళు చేయడం, ఎట్లా వస్తుంది అనేది చూద్దాం మరి.
ఇట్లా మంచిగా పట్టాలి అయితే
ముక్క ఒక లాస్ట్ ఒక నిమ్మకాయ వినుకున్న చాలా బాగా టేస్ట్ అనేది ఉంటుంది. మా ఇంటి దగ్గర నిమ్మకాయలు కాబట్టి టేస్ట్ అయితే కొంచెం మంచిగానే ఉంటుంది. కానీ నిమ్మకాయ పిండితే ఇంకా కొంచెం బాగుంటుంది అనమాట. నిమ్మకాయ అయితే అయిపోయినాయి.
ఇంకటైతే
తమ్ముడైతే మసాలా అయితే వేస్తుండు. మసాలా వేస్తే అయితే టేస్ట్ చాలా బాగా ఉంటుంది. ఏ కూరలైనా మసాలా వేస్తే
స్మెల్ అనేది అయితే పోతుంది వాసన.
అయితే మంచిగా అయితే అన్ని మిక్స్ చేస్తుంది అనమాట.
ఇట్లా అయితే మంచిగా మె
ముక్కకైతే ఎంత బాగా పట్ ఇది ముక్కకైతే మసాలా అన్నీ అయితే బాగా అయితే పట్టినాయి ఫ్రెండ్స్.
మస్
కొద్దిసేపు అయితే మూత అయితే పెట్టుకుందాం. కొద్దిసేపు అయితే మూత అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫైవ్ మినిట్స్ అయితే ఇంకా మూత పెట్టేసుకొని పెట్టేసుకోవాలి. అలా ముక్క అనేది మంచిగా ఉడుకుతుంది, అందుకోసం అలా ఫైవ్ మినిట్స్ అయితే పెట్టాలి. స్టవ్ అయితే వెలిగించినాం, ఇంకో కళాయి అయితే పెట్టేసినాం. పోసుకుంటున్నాం ఫ్రెండ్స్, పోసుకుంటున్నాం. ఆయిల్ అయితే ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకో స్టవ్ మీద నూనె పెట్టుకున్నాం అన్న కదా. ఇప్పుడు చికెన్ ముక్కలు అయితే ఇప్పుడు వేసుకుందాం. మరి
ఆయిల్ అయితే
జాగ్రత్త మీరైతే. నూనె అయితే చాలా నూనె చాలా బాగా అయితే కాలింది, కాగింది. అయితే కలపొద్దు ఫ్రెండ్స్, తిప్పాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే జాగ్రత్తగా తిప్పేయాలి. మస్తు వాసన వస్తుంది అక్క, వేస్తుంటా నేను.
అవునా తమ్ముడు?
అయితే తిప్పేస్తుంది.
స్మెల్ అయితే సూపర్ వస్తుంది అక్క.
ఇప్పుడు ఇప్పుడు అవుతుంది అబ్బా, నాకు నోరు ఊరుతుంది. అన్నాలు వేసుకొని తినాలి, అన్నాలు వేసుకొని తినాలి ఎప్పుడు.
అది అన్నం అన్నం వేసుకొని ఫ్రై ఆనియన్స్ తింటే టేస్ట్ బాగుంటుంది, సూపర్ ఉంటుంది.
ఆడాలి.
ఆనియన్స్ ఎప్పుడు ఆనియన్స్తో ట్రై చేస్తాం కదా. చికెన్ ముక్కలు అయితే మంచిగా అయితే ఉడికినాయి. చికెన్ ముక్కలు అయితే మంచిగా అయితే ఫ్రై అయితే తీసింది ఫ్రెండ్స్. అక్కలే ఇగో ఇలాంటి కళాయి ఇలాంటి ఆయిల్ అయితే మంచిగా అయితే పోయి గిన్నెలు అయితే వేస్తే ఆయిల్ పోతుంది అనమాట. అయితే మంచిగా ఉంటుంది. మళ్ళీ అయితే అక్కడైతే వేస్తుంది ఆయిల్ చూడండి ఎంత మంచిగా అయితే ఫ్రై అవుతున్నాయో చికెన్. చాలా ఇంకా ఫ్రై అయినాయి చూడండి ఎంత బాగా వచ్చిన అసలుకి. ఫస్ట్ టైం ట్రై చేసిన ఫస్ట్ టైం ట్రై చేస్తే కానీ చాలా బాగా అయితే తక్కువ వాళ్ళైతే చేసిరనమాట. ఎప్పుడెప్పుడు ఉడుకుతుందో ఎప్పుడెప్పుడు ఆనియన్ పెట్టుకొని తినాలో. స్మెల్ అయితే చాలా బాగా అయితే వస్తుంది. మరి ఇంతకీ అక్కడ చేసింది కదా, ఆ మాత్రం ఉండద్దా? ఇప్పుడే ఇవి కూడా మంచిగా అయితే ఫ్రై అయినాయి ఫ్రెండ్స్. మళ్ళీ జల్లీలకైతే చికెన్ అయితే అక్కైతే వేసింది. ఇవి కూడా ఇక కొద్దిసేపు అయితే ఫ్రై అయితే
క్రిస్పీ క్రిస్పీగా బాగా వచ్చినాయి.
సేపు ఓపికతో మా వీడియో చేసినందుకు చూసి ఇంతసేపు ఓపికతో చూసినందుకు thank you.
Thank you.
ఇంకేమన్నా వీడియోస్ మీకు ఏమన్నా కావాలంటే, ఏదైనా కర్రీ వీడియో కావాలంటే
అయితే వేసుకోవాలి.
అది ఆనియన్ తర్వాత అయితే ఒకటి తిని చూద్దాం.
టేస్ట్ ఆనియన్ పెట్టుకొని తిన్నాను.
తీసుకొని తింటున్నాం. ఆ ముక్క తిందాం. మరి ఇప్పుడు
బాగుంది.
చాలా బాగా అయితే చేశారు అక్క వాళ్ళు. ఫస్ట్ టైం చేసిన.
ఏం చేయాలో కామెంట్ కామెంట్ చేయండి.
ఏం చేయాలో చికెన్తో కామెంట్ చేయండి.
ఓకే మరి బాయ్.
మరి బాయ్.